హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి ప్రేమ్ని గట్టిగా పట్టుకుని, ఏంటి బాబుగారు ఎందుకు ఇలా చేస్తున్నారు? అయినా మీరెందుకు బ్రేక్ వేశారు? అంటే నేను మీ భుజాల మీద చేయి వేయలేదని ఇలా బ్రేక్ వేశారు కదా? అయ్యో చామ్, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అయినా నేనెందుకు అలా చేస్తాను? ప్రేమ్ బాబు గురించి నీకు తెలుసు కదా. ఏంటి ప్రేమ్ బాబు గారు, మీ గురించి నాకు తెలీదా? అంటే చెప్పు చామ్, త్వరగా చెప్పు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టే అందుకే ఇలా సడన్ బ్రేక్ వేసావని చెప్పు. బాబుగారు ఇలాంటి మాటలు మాట్లాడకండి. ఆల్రెడీ మీకు నిషమ్మ గారితో ఎంగేజ్మెంట్ అయింది. ఇలా మీరు నాతో ఉండడం కరెక్ట్ కాదు. జస్ట్ ఫ్రెండ్లా మీతో ఉంటున్నాను అంతే. చూడు చామ్, ఎన్నటికైనా నా మనసులో ఉండేది నువ్వు మాత్రమే, నిషా కాదు. నా మాటల్ని అర్థం చేసుకో చామ్. అవునా బాబుగారు? సరే అయితే ఒక విషయం చెప్పండి బాబుగారు. మీ మనసులో నేనున్నట్టయితే మరి మీ అమ్మగారికి మాటిచ్చి నిషమ్మ గారిని పెళ్లి చేసుకుంటానని ఎందుకు ఒప్పుకున్నారు? నా మీద ప్రేమ ఉంటే మీరు ఇలా చేయరు కదా. ఎదుర్కొనైనా సరే నన్ను పెళ్లి చేసుకుంటారు. అలాంటిది మీరంత ధైర్యం చేయలేరు, ఎందుకంటే మీ అమ్మ మాట వింటారు కాబట్టి. ఇప్పుడు నేను చెప్పిన మాటకు సమాధానం ఇవ్వండి బాబుగారు, అప్పుడు అసలైన ప్రేమ్ బాబు అనుకుంటాను. అంటే చామ్, ఏం చెప్పమంటావు? ఇటు నాకు నువ్వు కావాలి, మా అమ్మ కావాలి. అలా అని మా అమ్మ మాటను తీయలేను, అలా అని నిన్ను వదులుకోలేను చామ్. నాకు ఇద్దరు కావాలి. సరే బాబుగారు ఆపండి, ఇల్లొచ్చేసింది. ఏంటి చామ్, నేనొకటి చెప్తుంటే నువ్వొకటి మాట్లాడుతున్నా? నీ మనసులో నేను లేనా? కాస్త నాకు కూడా చోటు ఇవ్వచ్చు కదా. నా మనసులో ఎన్నటికీ మీరుండరు బాబుగారు. మీ మాటల్లోనే ఇప్పుడే అన్నీ అర్థమయ్యాయి. ఇక మనం లోపలికి వెళ్దాం పదండి. ఎవరైనా చూస్తే మళ్ళీ మన మీదే అపోహలు పెట్టుకుంటారు. కానీ చామ్, నా మాటల్ని ఒక్కసారైనా అర్థం చేసుకో. బాబుగారు దయచేసి మీకు దండం పెడతాను, ఇలాంటి టాపిక్ మాట్లాడకండి. మళ్ళీ మనిద్దరం కలిసి మాట్లాడుకోవడం చూసి మీ అమ్మగారు నాకు మళ్ళీ పనిష్మెంట్ ఇస్తారు. దయచేసి నాకు దూరంగా ఉండండి బాబుగారు, అప్పుడు నేను సంతోషంగా ఉంటాను. ఏంటి చామ్ ఇలా మాట్లాడుతున్నావు? ఇంతకు ముందు నాతో సంతోషంగా మాట్లాడావు కదా, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అని అనేసరికి ఇక చామ్ పట్టించుకోకుండా, నన్ను క్షమించండి బాబుగారు, మీరంటే నాకు ప్రాణం, పిచ్చి. మిమ్మల్ని వదులుకోవడం నాకు ఇష్టం లేదు. అలా అని మీ అమ్మగారితో ధైర్య సాహసాలు చేయలేను. మీ అమ్మ ఎంత మోసగత్తెదో, ఎంత మూర్ఖురాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడు గనుక మీతో దగ్గరగా ఉంటే ఇక నన్ను చదువుకోనివ్వదు, మా నాన్న ఆశయం కూడా నెరవేరదు. అందుకే మీకు దూరంగా ఉంటున్నాను బాబుగారు, నన్ను క్షమించండి అనుకుంటూ చామంతి వెళ్ళిపోగానే ఇటు రోజా సంతోషంతో, ఇప్పుడు నేను ఆన్లైన్లో బతుకమ్మని ఆర్డర్ చేశాను, ఇంకో 5 మినిట్స్లో రాబోతుంది. The best Bathukamma అంటే నాదే. ఆ తర్వాత మామయ్య గారిని ఇక నాకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా సీట్ ఇవ్వమని అడుగుతాను. ఇక మామయ్య గారు కూడా ఏం మాట్లాడకుండా డైరెక్ట్ ఇక నాకు ఆ పోస్ట్ ఇచ్చేస్తాడు.
అనుకుంటూ రోజా సంతోషపడుతుంటే ఇటు రమాదేవి ఏమో, నాకు కూడా బతుకమ్మని చేయడం చేత కాదు, గతంలో ఎప్పుడో బతుకమ్మని చేశాను, ఇప్పుడు చేయాలంటే కూడా విరక్తి పుడుతుంది. బతుకమ్మను ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత హర్షకి నా బతుకమ్మని చూపెడితే తప్పకుండా నా బతుకమ్మే నచ్చుతుంది. నా చివరి కోరికగా చంద్రికను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమని చెప్తాను. పాపం హర్ష కూడా ఏం మాట్లాడకుండా చంద్రికను బయటికి పంపిస్తారు. ఇన్ని రోజులు హర్ష ఆ చంద్రిక కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు కదా, అది చూసి భరించలేకపోతున్నాను. ఇక ఆ తర్వాత నేను లేననుకొని ఇద్దరు కలిసి ఫోటో దిగారు. ఇక హర్షకు నా మీద ఎంత ప్రేమ ఉందో ఎప్పుడు అర్థమైంది. ఇంకా చంద్రికను హర్ష మర్చిపోలేదు, దాని ప్రేమ వలలో ఉన్నాడని ఇప్పుడు అర్థమైంది. అలా అని ఎదురు తిరిగితే హర్ష నా చెంప పలగొడతాడు. ఇక చంద్రిక కూడా నా భార్య అని హర్ష చెప్తే నా పరువు పోతుంది. అందుకే కదా అన్నీ తెలిసి కూడా మౌనంగా ఉన్నాను. ఇక నా బతుకమ్మే గెలుస్తుంది. ఆ తర్వాత చంద్రికను బయటికి వెళ్ళగొట్టడం ఖాయం. ఇక చామంతి విషయానికి వస్తే హర్షని ఏదైనా ఫారెన్ ట్రిప్కి పంపించి దాన్ని ఇంట్లో లేకుండా చేసేస్తే సరిపోతుంది. ఇటు ఏమో చామంతి సంతోషంతో, అమ్మ గౌరమ్మ తల్లి, బతుకమ్మని చేస్తున్నాను, నీ ఆశీస్సులు ఇంట్లో వాళ్ళందరికీ ఉండాలి, ఆయురారోగ్యాలతో అందరూ సంతోషంగా ఉండాలి, ఎవరికి ఏ కష్టం రాకుండా నువ్వే చూసుకోవాలి తల్లి, రైతులకు కూడా ఏ కష్టం రాకుండా నువ్వే చూసుకోవాలి తల్లి, పాడి పంటలు కూడా మంచిగా ఉండాలి, ఏ నష్టం రాకుండా నువ్వే చూసుకోవాలి తల్లి అనుకుంటూ చామంతి ఇక బతుకమ్మని పేర్చి హారతి ఇచ్చి బయటికి తీసుకొస్తుండగా ఇటు రోజా, నిషా, రమాదేవి ఇక చామంతి బతుకమ్మని చూసి, ఇదేంటి మా బతుకమ్మల కంటే దీని బతుకమ్మ బాగుందేంటి? కొంప తీసి హర్షకు చామంతి బతుకమ్మ నచ్చితే ఏదైనా కోరిక కోరుకో అడుగుతాడు. అప్పుడు ఆ చామంతి నాకు ప్రేమ్ బాబు కావాలి, ప్రేమ్ని పెళ్లి చేసుకుంటానంటే, అయినా దీనికి అంత సీన్ లేదులే, నా కొడుకుని పెళ్లి చేసుకుంటా అంటే నేనెందుకు కోరుకుంటాను? ఇటు ఏమో చామంతి ఇక బతుకమ్మను మొక్కుతూ, అమ్మా బతుకమ్మ తల్లి, నిండు మనసుతో నిన్ను చేశాను, ఇంట్లో ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సౌభాగ్యాలు నిండుగా ఉండేలా చేయమ్మా, అంతా నీ ఆశీర్వాదం అనుకుంటూ బ్రతుకమ్మలు ఆడుతుండగా ఇటు ఏమో రోజా సంతోషంతో, మామయ్య గారు ఎవరి బతుకమ్మ బాగుంటే ఏదైనా కోరుకోవచ్చని చెప్పారు కదా, అక్కడికే వస్తున్నానమ్మా, మీరే చెప్పండి ఎవరి బతుకమ్మ బాగుందో మీకు తెలుసు కదా. ఇక రోజా మనసులో, ఇదేంటి మామయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు, కొంప తీసి మామయ్య గారికి చామంతి బ్రతుకమ్మ నచ్చిందా, అందుకే కదా ఇలా మాట్లాడుతున్నాడు. చామంతి, మా మామయ్య గారిని బాగానే బుట్టలో వేసుకున్నావు. ఆహా, ఇప్పుడు అర్థమైంది. అంటే నువ్వు కాలేజ్లో స్పాన్సర్షిప్ కోసం అటు ఇటు తిరుగుతున్నావు, ఎవరు స్పాన్సర్షిప్గా రాలేకపోవడంతో ఇదంతా మా మామయ్య గారికి తెలిసింది, అందుకే మా మామయ్య గారు ఇలా గేమ్ ఆడారు అనుకుంటూ రోజా కోపంతో, అత్తయ్య గారు మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటి రోజా, ఏ విషయం గురించి? అయ్యో అత్తయ్య, ఏం చెప్పమంటారు?
ఆ పనిదాని గురించి మామయ్య బతుకమ్మని చేయమని చెప్పాడు. ఏంటి రోజా, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చెప్పేది నాకు అస్సలు అర్థం కావట్లేదు, కాస్త మంచిగా మాట్లాడు. అయ్యో అత్తమ్మ, నా మాటలు మీకు ఇంకా అర్థం కావట్లేదా? చామంతికి స్పాన్సర్షిప్గా ఎవరు ఇవ్వద్దని మీరందరికీ ఫోన్ చేసి చెప్పారు కదా. అవును రోజా, చామంతి కూడా తన ఫ్రెండ్స్ అందరి ఫీజు నేనే కడతానని ఒప్పుకుంది కదా. అవును, మరి స్పాన్సర్షిప్గా ఎవరు రానప్పుడు తను బాధలో ఉందన్న విషయం హర్ష మామయ్యకు తెలిసింది. అందుకే ఇలా గేమ్ ఆడాడు. ఇక చామంతి తప్పకుండా గెలుస్తుందని మామయ్య గారికి తెలిసి ఏదడిగినా కాదనకుండా ఇస్తానని చెప్పాడు. ఇప్పుడు మామయ్య గారికి కూడా చామంతి బతుకమ్మ నచ్చింది కదా, ఏది కావాలనో అడుగుతాడు. అప్పుడు చామంతి ఏం కోరుకుంటుందో మీకు కూడా తెలుసు కదా అత్తయ్య. కరెక్ట్ రోజా, నువ్వు చెప్పేది ఇప్పుడు అర్థమైంది. హర్ష, నీ తెలివితేటలతో చామంతికి సహాయం చేయాలని చూసావు కదా అని అనుకుంటుండగా ఇక హర్ష సంతోషంతో, చామంతి నాకు అందరికంటే నీ బతుకమ్మే నాకు బాగా నచ్చింది, ఏం కావాలనో చెప్పు, నువ్వేది అడిగినా సరే నేను తప్పకుండా తీరుస్తానమ్మా చెప్పు అని అనేసరికి ఇక చామంతి సంతోషంతో, అంటే అయ్యగారు మా కాలేజీలో ఫ్రెండ్స్ అందరికీ ఫీజు కట్టాలి, ప్రిన్సిపల్ సారికి నేనే కడతానని ఒప్పుకున్నాను. ఓహో అదా అమ్మా, దాన్నేముంది నేను కడతానులే. ఏంటయ్యగారు మీరు కడతారా? చాలా సంతోషంగా ఉంది అయ్యగారు. ఎందుకమ్మా అంత బాధపడుతున్నావు? నేను చెప్పాను కదా బతుకమ్మని ఎవరు మంచిగా చేస్తారో వాళ్లకు ఏదడిగినా ఇస్తానని, నీకు కూడా అదే ఇస్తున్నాను కదమ్మా. ఇదంతా నిషా చూసి భరించలేక, అత్తయ్య అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఆ చామంతి స్పాన్సర్షిప్ కోసం వెళ్ళినప్పుడు మీరు అందరితో మాట్లాడారు కదా, ఎవ్వరూ రారని చెప్పారు. కానీ చివరికి హర్ష మామయ్య గారేమో దీనికి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాడు. ఇక కాలేజ్లో స్టూడెంట్స్ అందరికీ మామయ్య గారే ఫీజు కడతారు. ఈసారి కూడా మన ప్లాన్ ఫ్లాప్ అయింది అత్తయ్య. నువ్వేం టెన్షన్ పడకు నిషా, ఇది కాకుంటే ఇంకో ప్లాన్ ఉంటుంది. ఈసారి ఎలాగైనా సరే చామంతికి దెబ్బ మీద దెబ్బ కొడతాం. అత్తయ్య, ఇలా మీరు ప్రతిసారి అనడం, ఆ చామంతి ఏమో ప్రతిసారి గెలవడం, ఇదే జరుగుతుంది. ఇంతలో జగదీష్ వచ్చి, ఏంటి చెల్లమ్మా ఈసారి కూడా మీరు ఓడిపోయారా? ఆ పని మనిషి గెలిచిందా? నాకు తెలుసు చెల్లమ్మా అదే గెలుస్తుందని. ఎందుకంటే బావగారు ఎలాగైనా దానికి సపోర్ట్ ఉంటాడని నాకు తెలుసమ్మా. అవునన్నయ్య, అదే కదా నా బాధ. దీన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొడితే గాని నాకు నిమ్మలం ఉండదు. ఇటు ఏమో చంద్రిక సంతోషంతో, చామంతి నువ్వు కోరుకున్న కోరిక నెరవేరింది. ఇక స్టూడెంట్స్ అందరి ఫీజ్ అయ్యగారు కడతానని చెప్పారు కదా, ఇక సంతోషపడు. అవునత్తా, అయ్యగారు నా మనసులోని బాధను అర్థం చేసుకున్నాడు. అవునే, నువ్వు చెప్పేది కూడా నిజమే. అయ్యగారి మనసు వెన్న, ఎవరికి ఏది కావాలన్నా ముందు వెనక ఆలోచించకుండా ఇస్తాడు. అలాంటి మంచి వ్యక్తిత్వం కలవాడు. ఏంటత్తా అలా మాట్లాడుతున్నావు? అయ్యగారేమో మీ భర్త అయినట్టుగా అలా మాట్లాడుతున్నారు. ఎందుకంటే హర్షయ్య గారు నా భర్త కాబట్టి. ఏంటత్తా, హర్షయ్య గారు మీ భర్తనా? ఇదేంటి ఇలా మాట్లాడాను? దీనికి గనక డౌట్ వచ్చిందనుకో ఇక అమ్మగారు వదిలిపెట్టరు. ఏంటే నీ చెవులు సరిగా వినబడవాని? చిన్నప్పటి నుంచి వీళ్ళింట్లో మెదిలినా కాబట్టి నాకు అయ్యగారు అని చెప్తున్నాను.
కానీ అత్త, మీరు అలా పిలవలేదు కదా, నా భర్త అని పిలిచినట్టు అనిపించింది. నీ చెవులు కాస్త మందగించినట్టున్నాయేమోనే, వెళ్ళే ఇక్కడి నుంచి. ఏంటత్తా, ఏమన్నానని ఇక్కడి నుంచి వెళ్ళమంటున్నావు? ఏం చేయమంటావు చెప్పవే, ఇప్పుడు గనక నువ్వు నా దగ్గరుంటే క్వశ్చన్ బ్యాంకుల మీద క్వశ్చన్ లేసి అడుగుతావు. నీ లాయర్ తెలివితేటలతో నా దగ్గర నిజాలు సేకరించాలని చూస్తున్నావే, అన్ని విషయాలు తెలుసు అనుకుంటూ ఇక చంద్రిక వెళ్ళిపోగానే హర్ష సంతోషంతో, చంద్రిక ఇలారా, చెప్పాను కదా చంద్రిక, ఎలాగైనా చామంతి గెలుస్తుందని. అవునండి, అదే గెలుస్తుందన్న నమ్మకం కూడా నాకుంది. సరే చంద్రిక, ఈరోజు బ్రతుకమ్మ కదా, మాంగళ్యం గట్టిగా ఉండాలని గౌరమ్మ దగ్గర పసుపు తీసుకొని పుస్తెలకి రాసుకున్నావు కదా. అవునండి, ఆ పని చేశాను. సరే అయితే మరి నువ్వు నేను ఆరోగ్యంగా ఉండాలంటే నీ నుదటన బొట్టు పెట్టాలి, అప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. అయ్యో వద్దండి, అమ్మగారు చూస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదండి. చంద్రిక ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఎవ్వరు లేరు అనుకుంటూ హర్ష కుంకుమ తీసుకొని చంద్రిక నుదుటన బొట్టు పెట్టిన తర్వాత ఇక చంద్రిక సంతోషంతో, ఏవండి ఒక్క నిమిషం ఆగండి, మీ ఆశీస్సులు తీసుకోవాలి. మీ ఆశీస్సులు తీసుకోవడం వల్ల మీరు సుఖంగా సంతోషంగా జీవితాంతం హాయిగా ఉంటారండి. మీరు ఎక్కడున్నా సరే అండి సంతోషంగా ఉండాలి, అదే నాకు కావాలండి. నిజమే చంద్రిక, నువ్వు కూడా ఎక్కడున్నా సరే సంతోషంగా ఉండాలి, నేను కూడా అదే కోరుకుంటున్నాను అని అంటుంటే ఇదంతా రమాదేవి చూసి, శభాష్ అండి శభాష్, హర్ష మీ గురించి ఇప్పుడు అర్థమైంది. బతుకమ్మ కాంపిటీషన్ చెప్పి ఇక్కడ మీరిద్దరూ రాసలీలలు బాగానే చేస్తున్నారు. అంటే హర్ష, నాకంటే నీకు ఈరెక్కువైందా? మీకోసం నేను ఎన్నో చేస్తున్నాను, కానీ నా గురించి పట్టించుకోకుండా దీని గురించి ఎందుకు పట్టించుకుంటున్నారండి? ఎందుకో చెప్పనా రమా, నీ దగ్గర ప్రేముండదు. కాస్త టైం ఉన్నప్పుడు నీతో మాట్లాడాలని కోరుకుంటాను, కానీ నువ్వు నీ అందం గురించి నగల గురించి పట్టించుకుంటావు. అందుకే రమా, నువ్వంటే నాకు అంత ఇష్టం ఉండదు. కానీ నా చంద్రిక నా గురించి నా ఆరోగ్యం గురించి చూసుకుంటుంది. మీ ఇద్దరి మధ్య ఎంత తేడా ఉందో ఎప్పుడైనా అర్థమైంది కదా అని అనేసరికి ఇక రమాదేవి కోపంగా చూస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.